ఒకటి అయ్య గారికి బయలుపరిచిన బైబల్ మిషన్ గుంటూరు సంభ్రమ సభలు తేదీలు సెప్టెంబర్ రెండు మూడు నాలుగు తేదీలలో అనగా మంగళ బుధ గురు స్థలం కాకాని స్వస్తిశాల పెద్ద కాకాని గుంటూరు జిల్లా ఆంధ్రప్రదేశ్ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు బైబిల్ గ్రంథ వాక్యోపదేశములు సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు స్త్రీల కుటుంబ ఆరోగ్య సామాజిక జీవితానికి ప్రయోజనకరమైన ప్రసంగములు అంశము ఏఐ కాలములో పిల్లల ఎడల పాలన ప్రయోజనలు మాజీ ఏర్పాటు చేయబడిన బైబిల్ గ్రంథ అనుభవ జ్ఞానము గల స్త్రీలు ఆహ్వానించారు శ్రీమతి జే రీనా శామ్యుయల్ కన్వీనర్ బైబిల్ మిషన్ స్త్రీల సభలు స్త్రీలందరకు ఆహ్వానము